అమెరికాని అమెరికా అధ్యక్షుణ్ణి నమ్ముకుని ఉండేది నాటో దేశాలు, నాటో వ్యవహారం. కొంతమంది మోడీ అభిమానులు నాటోని లేకపోతే ట్రంప్ని కూడా కామెడీ సినిమా ఇది అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ కామెడీ హీరో డొనాల్డ్ ట్రంప్ అని, ఇదంతా నాటో అనేది కామెడీ సినిమా అని, దాంట్లో కామెడీ హీరో డొనాల్డ్ ట్రంప్ అని ఎద్దేవా చేస్తూ ఉంటారు. అంటే నా భార్యతో నేను మాట్లాడాను ఆ రోజు రాత్రి, మాట్లాడుతున్నప్పుడు పుతిన్తో ఒక మంచి కాన్వర్జేషన్ ఉండింది, ఎంత బాగా మాట్లాడాడు పుతిన్, చాలా సంతోషం వేసింది, యుద్ధాన్ని ఆపేద్దాము, ఇలాంటి ఆలోచనలు పక్కన పెట్టేద్దాము అంటే ఆయన ఓకే అన్నాడు. ట్రంప్ గారు మీరు చెప్పారు కాబట్టి నేను ఆపేస్తాను, యుద్ధాన్ని ఆపి తీరుతాను, నీకు దాడులు కూడా చేయనని అన్నాడు, నేను చాలా సంతోషపడ్డాను అని. ఈయన సతీమణి కూడా చాలా బాగా జరిగింది మీ కాన్వర్జేషన్, ఇదంతా కూడా ఇంటర్నేషనల్ మీడియాకి ట్రంప్ చెప్తున్నాడు రీసెంట్గా. తర్వాత రోజు ఇది చెప్పిన తర్వాత రోజే చూస్తే యుక్రెయిన్ మీద ఎప్పుడూ చేయనటువంటి దాడులు పుతిన్ చేశాడు. అంటే చాలా చాలా టఫ్ మనిషి పుతిను, జో బైడెన్, బారాక్ ఒబామా ఎవరు కూడా హ్యాండిల్ చేయలేకపోయారు, కానీ నేను హ్యాండిల్ చేసేస్తాను అని బిల్డప్ అనమాట ట్రంప్. ఏం చేసావయ్యా నువ్వు హ్యాండిల్ అంటే ఫోన్లో మాట్లాడావు, ఆయన ఓకే అన్నాడు, కానీ నెక్స్ట్ డేనే మళ్ళీ ఏదైతే వద్దన్నాడో అదే చేశాడు. సో ఈయన హ్యాండిల్ చేసినట్టుగా, అంటే ఇతను మెంటల్గా అన్ఫిట్ అనే వాళ్ళు కూడా ఉన్నారు ట్రంప్ గురించి మాట్లాడుతూ, హీజ్ మెంటల్లీ అన్ఫిట్ ట్రంప్ అనే వాళ్ళు కూడా ఏదో రకంగా అమెరికా అధ్యక్షుడు అయిపోయాడు. ఇలా ఎందుకంటారంటే చాలామంది పుతిన్ వ్యవహారాలు అలా పెడితే నెక్స్ట్ డే జెలెన్స్కైకి ఫోన్ చేస్తున్నాడు, వరుస పెట్టి ఫోన్లు. జెలెన్స్కైకి ఫోన్ చేసి నువ్వు సెయింట్ పీటర్స్బర్గ్ మీద బాంబు విసరగలవా, మాస్కో మీద అంటే పుతిన్ నువ్వు అటాక్ చేయగలవా, మాస్కో మీద బాంబు వేయగలవా? జెలెన్స్కీ కూడా తప్పకుండా బాస్, మీరు చెప్పిన తర్వాత ఏముంది, నా గ్రీన్ సిగ్నల్ దొరికిందంటే నేను మాస్కో సెయింట్ పీటర్స్బర్గ్ అలాగే పుతిన్ ఇంటి మీద కూడా నేను భీకరమైన దాడులు చేయగలను, మీరు చేయాల్సిందల్లా నాకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఆయుధాలు ఇస్తే చాలు. జెలెన్స్కీ అన్న వెంటనే ఓకే గుడ్ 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 అన్నాడు ట్రంప్. తర్వాత రోజు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, నువ్వు అడిగినటువంటి ఆయుధాలంతా కూడా పంపిస్తున్నా, కానీ రష్యా మీద మాత్రం దాడులు చేయకు. ఇదేంట్రా బాబు అంటే నువ్వే అడుగుతున్నావు సరే అంటే మళ్ళీ రివర్స్లో నువ్వు ఇంకోటి ఏదో మాట్లాడుతున్నావు. ఇది వ్యవహారం ఎలా ఉందో ట్రంప్తో. కామెడీ హీరో అంటున్నారు కొంతమంది. కామెడీ హీరో పక్కన సపోర్టింగ్ యాక్టర్స్ ఉంటారు. నాటో చీఫ్ ఇతను ఒక డాక్యుమెంట్ చేతిలో పట్టుకుని ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడుతూ, నేను భారత ప్రధాని మోడీని హెచ్చరిస్తున్నాను, చైనా అధ్యక్షుడిని హెచ్చరిస్తున్నాను, బ్రెజిల్ ప్రెసిడెంట్ జాగ్రత్త, మీరు ముందు పుతిన్కి ఫోన్ చేయండి, మాట్లాడండి, మాట్లాడి మర్యాదగా యుద్ధాన్ని ఆపుతారా లేవా అడగండి, మీరు ఎందుకు అడగరు? ఇప్పుడు నేను ఇస్తున్నా, నేను జారీ చేస్తున్న హెచ్చరిక, ఎవరైనా రష్యా ఆయిల్స్ కొంటే, ముఖ్యంగా భారత్ నువ్వు రష్యా ఆయిల్స్ కనుక కొంటే మీ మీద 100% మేము టారిఫ్ విధిస్తాము. సో మీకు షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్లో రష్యా యొక్క ఫారిన్ మంత్రి సర్గెన్ లావ్రోవ్, ఆయన ఇవన్నీ చూసి, జైశంకర్ కూడా ఆయనతో క్లోజ్ ఫ్రెండ్, జైశంకర్ ఇవన్నీ కూడా చూసి నవ్వుకుంటున్నారు వీళ్ళు. సర్గెన్ లావ్రోవ్ ఈయన ఊరుకోడు కదా, ఈయన మళ్ళీ ఇంటర్నేషనల్ మీడియాతో ఆ రోజుల్లో 24 అవర్స్ అన్నారు, అంటే రష్యా దళాలంతా వెనక్కి వెళ్ళిపోవాలి, 24 అవర్స్ టైం ఇస్తున్నామని అన్నారు. ఓకే, తరువాత మీకు 100 రోజులు అన్నారు.
100 రోజులు టైం ఇస్తున్నాం అని అన్నారు. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ 50 రోజులు టైం ఇచ్చారు. ఇలా అంటూనే ఉంటారా? జరిగిపోయింది కదా. ఏ రోజు కూడా రష్యా మీద ఇన్ని శాంక్షన్స్ ఎవరూ విధించలేదు, మీరందరూ కలిసికట్టుగా శాంక్షన్స్ విధించారు. అయినా కూడా ఇవాళ ఎస్సీఓ మీటింగ్లో ఉన్నాము, వ్యాపారాలు వ్యాపారాలుగానే ఉన్నాయి, మా జీడిపి గణనీయంగా పెరుగుతూనే ఉంది. మరి నాటో దేశాలు మీరు ఏమైపోయారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీరా మమ్మల్ని బెదిరించేది? మా గ్రూప్లో ఉండే ఏ ఒక్క దేశాన్ని బెదిరించినా సరే మీ అంతు చూస్తాము. ఇది సర్గే లావ్రోవ్ నాటోకి ఇచ్చినటువంటి భారీ హెచ్చరిక. సో ఇండియా చైనాకో బ్రెజిల్కో సంబంధించి కాదు, బిగినింగ్ నుంచి కూడా రష్యా యుక్రెయిన్ యుద్ధం బిగినింగ్ నుంచి కూడా రష్యాగా ఉన్నటువంటి దేశం భారత్. అలాంటి అంటే అంత స్ట్రాంగ్ సపోర్ట్ ఈరోజు మనకు లభిస్తుంది అంటే అప్పుడు తీసుకున్నటువంటి డెసిషన్స్ వల్ల.